గుడ్ ఈవినింగ్ అండి. సమీకరణ దశలో నాలుగవ సెక్షన్ అంటే 10 marks section 15 questions expected questions తెచ్చిన. ఈ 15 క్వశ్చన్స్లో రేపు మీకు 7 నుంచి 8 క్వశ్చన్స్ ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఉంటాయి. సో చివరి వరకు వీటిని చేయగలుగుతుర్రా ఏంటి, మీ క్యాపబిలిటీ ఏంటి, మీరు ఏ మేరకు ఈ ఫోర్త్ సెక్షన్ని తీసుకోగలిగిర్రు, ఈ ఓరియంటేషన్లో కాంపిటేటివ్ ఓరియంటేషన్లో మీరు తీసుకురా తీసుకోలేదా చెక్ చేసుకోండి. మీరు మొదటిసారిగా do or die channel చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ క్వశ్చన్లకు ఆన్సర్లు రాలేదంటే do or die app download చేసి మీరు కోర్సు పర్చేజ్ చేయండి, డెఫినెట్లీ సక్సెస్ వైపు వెళ్తారు. చూడండి సార్, 1990లో సరళీకరణ ప్రైవేటీకరణ విధానాలు మరియు వాటి పర్యవసనాలు, రాజకీయ అధికార ఆవిర్భావం, పరిపాలన, విద్య, ప్రాంతీయ అసమానతలలో ఉపాధికి సంబంధించి, ఇక మాదిగ దండోరా, ఇది కొత్తగా పెట్టినటువంటి సిలబస్, మాదిగ దండోరా మరియు తుడిందెబ్బ ఉద్యమాల పెరుగుదల. సో వ్యవసాయం, తెలంగాణలో హస్తకళల సంక్షోభం, క్షీణత మరియు తెలంగాణ సమాజం పైన దాని ప్రభావం మరియు ఆర్థిక వ్యవస్థ. సో ఇక్కడ నుంచి మనం ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తెచ్చినాం. సో ముందుగా ఇంకో ఇక్కడి నుంచి తెచ్చినాం ఇంకో ఈ క్వశ్చన్స్ సార్. మాదిగ దండోరా, తుడుందెబ్బ ఉద్యమాల పెరుగుదల నుంచి 3 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తెచ్చిన. ఇవి మీరు చేయగలుగుతారా చేయలేరా చూడండి. ఫస్ట్ ఎక్కడ ఆ క్వశ్చన్స్ తీసుకొచ్చిన అనేది. సో ఇంకొకటి సార్, మీకు ఏదైతే కావాలో ఒకవేళ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఉద్యమ చరిత్రది కూడా తేండి అని అంటే మాత్రం కింద కామెంట్ చేయండి సార్. అవసరమైతే మీకు ఉద్యమ చరిత్ర బుక్ని ఆ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని అందిస్తా బుక్ రూపంలో, do or die publication రూపంలో. సో తెలంగాణలో 1996లో ప్రారంభమైన మాదిగ దండోరా సామాజిక ఉద్యమం ప్రధానంగా ఈ క్రింది అంశానికి సంబంధించింది. అంటరానితనం లేదా అస్పృశ్యత వ్యతిరేకత. ఏమన్నాడు సార్? ప్రధానంగా అన్నాడు. ఈ అంశాన్ని చూడండి, ఓకేనా. ప్రధానంగా ఆ ఉద్యమం ఆ ఉద్దేశం ఏంది అని అంటుండు, ఓకేనా. అంటరానితనం, అస్పృశ్యత వ్యతిరేకత, బ్రాహ్మణ అగ్రకుల వ్యతిరేక పోరాటం, మాదిగ సామాజిక వర్గపు రిజర్వేషన్ హక్కుల పోరాటం, పర్యావరణ పరిరక్షణ, అణు రియాక్టర్ల వ్యతిరేక పోరాటం. 1996 సెప్టెంబర్ 2న ప్రారంభమైతే సార్ అది ఉద్యమం, ఓకేనా. సో ఆల్మోస్ట్ ఆల్ 40,000 పైబడి కార్యకర్తలు స్టార్ట్ చేసారు, ఓకేనా. ఇందిరా పార్క్ నుంచి బషీర్బాగ్ వరకు కొనసాగింది ర్యాలీ, ఓకేనా. సో చెప్పండి సార్, ఓకేనా, రెడీనా? సో రైట్ ఆన్సర్ వచ్చేసి మాదిగ సామాజిక వర్గపు రిజర్వేషన్ హక్కుల పోరాటం గురించి స్టార్ట్ అయింది. రెండోది, ఇవ్వబడిన వాటిలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి లేదా తుడుందెబ్బ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి లేదా తుడుందెబ్బ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం.
పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడినది, బ్రాహ్మణ సామాజిక అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని నిరసించడానికి ఏర్పడినది, లంబాడ సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో తొలగించాలని ఏర్పడినది, వ్యవసాయ రైతుల గిట్టుబాటు ధరలు ఇవ్వాలని ఏర్పడినది. రైట్ ఆన్సర్ ఏంటి సార్? రైట్ ఆన్సర్ లంబాడి సామాజిక వర్గాన్ని 76లో GOMS number 149 ప్రకారం చేర్చడం, దానిని వ్యతిరేకిస్తూ ఆదివాసీ హక్కులు ఇప్పటికీ ఆదివాసీలు ఇప్పటికీ లంబాడ వర్గం తమ సామాజిక వర్గం అవకాశాలని రిజర్వేషన్ ఫలాలని తన్నుకెళ్ళిందని వాళ్ళని తొలగించాలని ఉద్యమం చేస్తారు. సో మరొకటి సార్, ఈ ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వండి. ఇది ఈ ప్రశ్నకి ఏంటి సార్? ఇవ్వబడిన వాటిలో మాదిగ దండోరా పోరాటంకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. దీనికి నాయకత్వం మందకృష్ణ మాదిగ గారు వహించారు. మాదిగ దండోరా ఉద్యమం సభ దాదాపుగా 40,000 పైచీలకు కార్యకర్తల సమక్షంలో ప్రారంభమైంది. ఇది 1996లో ఇందిరా పార్క్ నుండి బషీర్బాగ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించినది. మాదిగ దండోరా పాదయాత్ర కడప జిల్లా పులివెందుల గ్రామం నుండి ప్రారంభించడం జరిగింది. చెప్పండి సార్, మాదిగ దండోరా పోరాటానికి సంబంధించి సరికాని దానిని అంటుండు. సరి అయినదా సరికానిదా అనేది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చూడండి. ఓకేనా, రెడీనా? రైట్ ఆన్సర్ వచ్చేసి అప్పటికి గవర్నమెంట్ 1996లో 96 సెప్టెంబర్లో స్టార్ట్ అయినటువంటి ఇది ఏదైతుందో అప్పటికి టీడీపీ గవర్నమెంట్ ఉండే, చంద్రబాబు నాయుడు వాళ్ళ ఊరి నుంచి స్టార్ట్ చేసిండు మందకృష్ణ మాదిగ గారు, నారవారిపల్లి. సో పులివెందుల కాదు, సో సరికానిది డీసన్. సో ఇది ఇక్కడ ఏదైతే చెప్పినామో దీనికి సంబంధించినటువంటిది సార్. తుడుం దెబ్బ, మాదిగ దండోరా కానించి ఒక 3 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తెచ్చిన ఇది. ఇప్పుడు తెలంగాణలో వ్యవసాయం, హస్తకళల సంక్షోభం, క్షీణత అనే కాంచి ఒక 3 ప్రశ్నలు తెచ్చిన చూడండి. లేదండి, ఇది ఇక్కడి నుంచి తెచ్చిన ప్రైవేటీకరణ, సరళీకరణ విధానాలు, వాటి పర్యావసనాల కాంచి తెచ్చిన సెకండ్ 3 క్వశ్చన్స్. వీటిని ఇది చూడండి సార్. ప్రైవేటీకరణలో భాగంగా నష్టపోయిన తెలంగాణ చేతి వృత్తులు హస్తకళల నుంచైనా ఆంచైనా వచ్చిందని అనుకోవచ్చు. దీనావస్థను కళ్ళకు కట్టినట్టుగా చూపించిన తెలంగాణ పాటను గుర్తించండి. ప్రైవేటీకరణలో భాగంగా నష్టపోయిన తెలంగాణ చేతి వృత్తుల విషయం సమాజ దీనావస్థను కళ్ళకు కట్టినట్టుగా చూపించిన పాట. ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా, జై బోలో తెలంగాణ, లేకపోతే జనజాతరలో మన గీతం ఆ పాటనా, లేకపోతే పల్లె కన్నీరు పెడుతుందో అనేది ఉంటుంది ఆ పాటన? నాకైతే పాటలు రాదు పాడడం, పాటని చెప్పడం వచ్చు కానీ పాటలు పాడడం రాదు నాకు. సో ఏంటి సార్ రైట్ ఆన్సర్ వచ్చేసి ఇది ఆ టైంలోనే సార్ వచ్చింది, పల్లె కన్నీరు పెడుతుందో పాట గోరటి వెంకన్న గారు రచించారు. చాలా చాలా ఇంపార్టెంట్. సో 1990 దశకంలో జరిగిన ప్రైవేటీకరణ వల్ల తెలంగాణ సమాజాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించిన పల్లె పల్లెనా పల్లేర్లు మొలిసే ఈ పాట రచయితను గుర్తించండి. పల్లె పల్లెనా పల్లేర్లు మొలిసే తెలంగాణలోనా అని ఉంటుందిగా ఆ పాట ఇది. చూయించాలా ఈ మూడు పాటల్ని? చూయించనా బోర్డు పైన చూయించమన్నా చూయిస్తా టక్కున. సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? దేవులపల్లి అమర, దేవులపల్లి అజయ, కూర దేవేంద్ర, గూడ అంజయ్య. సో రైట్ ఆన్సర్ వచ్చేసి కూర దేవేందర్ సార్. ఓకేనా? ఆయననే అలియా సమర్ అంటారా, అలియా సమర్ కూర రాజన తమ్ముడు. సో పల్లె పల్లెన పల్లెర్లు మొలిసే పాట రచయిత. మిత్ర కలం పేరుతో ప్రైవేటీకరణ వలన తెలంగాణ సమాజానికి జరిగిన నష్టాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించిన తెలంగాణ రచయిత ఎవరు? మనోళ్ళు సార్ పాఠం దగ్గర చెప్పలేరు కదా సార్ ఇది అని అనుకుంటురా. సో అక్కడ చెప్పలేదు కాబట్టే వీటిని మళ్ళీ ప్రశ్న రూపంలో తీసుకొచ్చిన. ఓకేనా? ఈ మూడే ఉన్నాయి కూడా, ఓన్లీ ఈ రెండు పాటలు ఇదే. సో అదే టైంలో ఇక్కడ తెలంగాణలో జరిగినటువంటి పరిస్థితి అంటే బతకలేని పరిస్థితిని బొంబాయి నేను పోతాని బొంబాయి పోతున్నటువంటి ఒక కొడుకు, అంటే తెలంగాణ వదిలేసి ఇక్కడ పల్లెని వదిలేసి బొంబాయి పోతున్నప్పుడు ఆయన ఏడ్చుకుంటూ పాట పాడుతుంటాడు. అమ్మ బొంబాయి నేను పోతా, అమ్మ మాయమ్మ, ఒరిసి నేను పోతా, తల్లి మాయమ్మ, ఇంకా ఇక్కడ బతకడానికి ఏముందని ఏడ్చుకుంటూ రాసినటువంటి పాట. సో పైళ్ళ సంతోష్ సార్ ఆ పాట, అది కూడా అదే ప్రైవేటీకరణ నేపథ్యంలోనే వచ్చింది. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మిత్ర అనే కలం పేరుతో ఇదే పాట సార్, పల్లె పల్లెన పల్లె అంటే అనేక పాటలు వచ్చినాయి. సో ఇది కూడా మిత్ర కలం పేరుతోటే కూర దేవేందర్. ఓకేనా? కూర దేవేందర్ పాట, ఆయన కలం పేరు మిత్ర, ఆయన కలం పేరు మిత్ర. సో దానికోసమనే ఇది తీసుకొచ్చిన. మరొక చూడండి సార్, ఇది సరళీకరణ ప్రైవేటీకరణ నుంచి అడిగినటువంటి ప్రశ్నలు సార్ ఇవి డైరెక్ట్గా. 1990లో ప్రవేశపెట్టిన సరళీకరణ ప్రైవేటీకరణలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో సామాజిక వర్గం అభివృద్ధి చెందింది. ఏ సామాజిక వర్గం అభివృద్ధి చెందింది? వ్యవసాయ రైతుల, కార్మిక వర్గాల వల్ల, షెడ్యూల్ కులాల తెగల వల్ల, కార్పొరేట్ వర్గాల వల్ల.
ఏంది సార్ ఇంత సింపుల్గా ఉన్నాయి ప్రశ్నలు అనుకుంటారా? గిట్టే ఉంటుంది రేపు పేపరు. 135 ప్లస్ చేయాలి. 135 ప్లస్ చేస్తే సక్సెస్ 150కి. మళ్ళీ కూడా గిట్నే ఉంటుంది పేపర్. ఓకేనా? ఏమాత్రం కొద్దిగా అటు ఇటు కొన్ని పడతాయి, వాక్య నిర్మాణ ప్రశ్నలు కూడా పడతాయి, కానీ ఇబ్బంది అవుతుంది. అంటే కొన్ని పడతాయి, తక్కువ పడతాయి, ఎక్కువ పడ్డాయి అనుకోండి కాంట్రవర్షన్కు గురవుతాయి. సో రైట్ ఆన్సర్ కార్పొరేట్ వర్గాల వాళ్ళు బాగుపడ్డారు సార్, పేదోనికి ఏం న్యాయం జరగలే. నాటి సమైక్య పాలకులు ప్రపంచ బ్యాంక్ షరతులకు లోబడి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంస్కరణలు ఒక రంగంలో ప్రవేశపెట్టబడలేదు. అంటే వాళ్ళు మొత్తం 6 రంగాల్లో సంస్కరణలు ప్రవేశపెట్టారు సార్. సో ప్రవేశపెట్టబడని రంగం ఏది? జిల్లా ప్రాథమిక విద్య విషయంలో, తెలంగాణ చెరువులక, ప్రాథమిక ఆరోగ్య రంగానిక, ప్రభుత్వ రంగ సంస్థలక. దేంట్లో ప్రవేశపెట్టలేదు సార్? ఓకేనా, అర్థమైంది అనుకుంటా. సో రైట్ ఆన్సర్ తెలంగాణ చెరువులు అనేది లేదు సార్ అందులో. సమైక్య పాలనలో ప్రపంచ బ్యాంకు నిబంధనలకు కట్టుబడి ఉన్నామని నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ బ్యాంక్ ప్రెసిడెంట్కు ఎప్పుడు లేఖ రాసిండు చెప్పండి సార్? 95లో వచ్చిండా? 95 సెప్టెంబర్లో వచ్చిండు. వచ్చి ఆయనకున్న పని ఏముంది, రాగానే అదే పని కదా. సో రైట్ ఆన్సర్ వచ్చేసి 1996 జూలై సార్. 1996 జూలైలో రాసిండు లెటర్. మరొక ప్రశ్న చూడండి సార్. సమైక్య పాలనలో ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన ఆర్థిక సంస్కరణల బృహత్ కార్యక్రమం, దాన్నే ఏమన్నాం సార్? APERP అంటాం, ఆంధ్రప్రదేశ్ ఎకానమిక్ రీస్ట్రక్చరింగ్ ప్రాజెక్ట్. ఏ మధ్యకాలంలో వచ్చింది? ఓకేనా, ఏ మధ్యకాలంలో వచ్చింది? 1999 2004, 2004 2009, 1997 2005, 96 2020. Expected questions sir ఇవన్నీ కూడా. సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? 1999 2004. సో మరో ప్రశ్న చూడండి సార్. 1990 దశకంలో ఆంధ్రప్రదేశ్ ప్రపంచ బ్యాంకు నిబంధనలను పాటిస్తూ బృహత్ కార్యక్రమాన్ని డాష్ పేరుతో అమలుపరిచింది. డాష్ పేరుతో అమలుపరిచింది. AP economic reconstructuring project, AP economic rebuilding project, AP economic restructuring project, AP economic redevelopment project. చెప్పినా గుర్తుపట్టలే కదా, ఇల్లాక చెప్పిన ఏముందిలే చెప్పిండు అని అనుకుర్రు. చూసిర్రా ఎంత షార్ట్గా వచ్చేస్తుంది. రీస్ట్రక్చరింగా, రీకన్స్ట్రక్చరింగా, రీబిల్డింగా, రీడెవలప్మెంటా?
రైట్ ఆన్సర్ ఏంటి సార్? రీస్ట్రక్చరింగ్ ప్రాజెక్టు. 1990 దశకంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ఆర్థిక విధానాలు వ్యవసాయంపై చూపించిన ప్రభావంలో సరైన దానిని గుర్తించండి. వ్యవసాయంపై ఏం ప్రభావం చూపించిందని అంటుండు. రైతులకు వ్యవసాయ సబ్సిడీలు పెంచారు, విదేశాల్లో విత్తనాల దిగుమతి తగ్గించారు, డిఏపి లాంటి ఎరువుల వాడకం తగ్గింది, ప్రైవేటీకరణ తెలంగాణ సమాజం వ్యతిరేకించింది. సింపుల్గా గుర్తుపట్టే విధంగా ఉందా ప్రశ్న? ప్రభుత్వ నూతన ఆర్థిక విధానాలు వ్యవసాయంపై చూపించిన ప్రభావంలో సరైన దాన్ని గుర్తించండి. ఆఖరిది అసలు అర్థం పర్థం లేకుండా వచ్చింది. సో ఇట్లా రావద్దు, ఇట్లా ఉంటే డైరెక్ట్ పెట్టేయచ్చు, ఏముంది. ప్రైవేటీకరణ తెలంగాణ సమాజం వ్యతిరేకించింది, బషీర్బాగ్ కాల్పులైనా మీకు అంతా తెలుసుగా కథ అంతా. ఈ చేయండి సార్ ఈ ప్రశ్నలు. 1990 దశకంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ఆర్థిక విధానాలు నాటి ప్రభుత్వం ఏ పేరుతో రూపొందించింది? Division 2020, revision 2020, vision 2020, Swarnandhra 2020. Division, vision, revision. ఎంత sir? Vision 2020 is the right answer. ఇక్కడికి రండి సార్. 1990 దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న అక్షరాస్యత శాతం రాష్ట్రంతో పోల్చినప్పుడు, తెలంగాణలో ఉన్న అక్షరాస్యత శాతం రాష్ట్రంతో పోల్చినప్పుడు 10% పైబడి ఉన్నది, 5% పైబడి ఉన్నది, 20% పైబడి ఉన్నది, 10% లోబడి ఉన్నది. 20% లోబడి ఉన్నది, 5% పైబడి ఉన్నది, 10% పైబడి ఉన్నది, 10% పైబడి ఉన్నది. దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న అక్షరాస్యత శాతం ఎంత ఉంది సార్? మొత్తం ఎంత ఉంది సార్? నాకు తెలిసి ఆ టైంలో 44% ఉందా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న అక్షరాస్యత శాతం రాష్ట్రంతో పోల్చినప్పుడు ఎంతకు లోబడి ఉన్నది? సో ఆ ప్రశ్నకైతే ఆన్సర్ చేయండి సార్, చూద్దాం ఆన్సర్ ఏముందో. నాకు కూడా ఐడియా లేదు వాస్తవానికి. సో ప్రశ్న కాంట్రవర్సీనా? బుక్ కూడా కనిపిస్తలేగా.
సరే, అదొక్కటి పక్కకు పెట్టండి సార్. కింద ఆన్సర్ రాయండి సార్ తెలిసిన వాళ్ళు. 1990 దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్న అక్షరాస్యత శాతం రాష్ట్రంతో పోల్చినప్పుడు, ఇది కూడా అదే కదా సార్, సేమ్ కదా, రైట్ సేమ్ ఇది. ఈ ప్రశ్న చూడండి సార్. సమైక్య పాలనలో ఏపీ ఆర్థిక సంస్కరణలో భాగంగా విజన్ 2020 రూపొందించిన అంతర్జాతీయ కంపెనీని గుర్తించండి. అంతర్జాతీయ కంపెనీ, ఏ కంపెనీ విజన్ 2020 రూపొందించింది చెప్పండి సార్, ఏ కమిటీ రూపొందించిందో? మెకన్సీ అంతర్జాతీయ సంస్థన, నెక్సా అంతర్జాతీయ సంస్థన, సీకోయి అంతర్జాతీయ సంస్థన, ఈ కార్గో అంతర్జాతీయ సంస్థన. సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? మెకన్సీ అంతర్జాతీయ సంస్థ, మెకన్సీ సార్. మరొక ప్రశ్న చేయండి సార్. 56-97 మధ్యకాలంలో తెలంగాణలో చెరువుల ద్వారా జరిగే నీటిపారుదల శాతం ఎంతకు చేరింది? చెరువుల ద్వారా జరిగే నీటిపారుదల శాతం 14% నుంచి 50%కి, 54% నుంచి 14%కి, 24% 34%కి, 34% నుంచి 14%కి పెరిగిందా తగ్గిందా సార్? సో ప్రారంభంలో 56లో 54% ఉండే సార్, ఓకేనా? సో కాబట్టి ఆటోమేటిక్గా 14%కి తగ్గింది. 1990-2000 దశకంలో తెలంగాణలో వ్యవసాయ రంగ అభివృద్ధి పడిపోవడానికి ప్రధాన కారణం వర్షపాతం పెరుగుదల జరగలేదు, తెలంగాణలో నదులు లేకపోవడం, సమైక్య పాలకుల నిర్లక్ష్య వైఖరి, తెలంగాణ ప్రాంత ఉద్యమాలు. కామన్ సెన్స్ ప్రశ్నలు అన్నట్టు ఇవి. సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? తెలంగాణ ఇది కాదు, సమైక్య పాలకుల నిర్లక్ష్య వైఖరి. అయిపోయినాయా సార్? ఇంకున్నాయా? ఇంకా రెండు ఉన్నాయి చూడండి సార్. 1990-2000 సంవత్సరం మధ్య కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి అక్షరాస్యత శాతం ఆ టైంలో ఎంత ఉంది సార్? ఆ టైంలో ఉన్న అక్షరాస్యత శాతం ఎంత?
సో రైట్ ఆన్సర్ ఏంటి సార్? తెలంగాణలో ఏ జిల్లాలో కూడా 30% కూడా లేదు అప్పటికి, కానీ దాదాపుగా 30% సార్. రైట్ ఆన్సర్ 30%. ఉమ్మడి వాళ్ళదేమో ఆంధ్రాదేమో 44%. ఓకేనా? సో ఇది సార్ 90-95 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంక్షోభాన్ని ఎక్కువగా ఎదుర్కొన్న పార్టీని గుర్తించండి. 90-95లో కాంగ్రెస్ పార్టీనా, తెలంగాణ బీజేపీ పార్టీనా, తెలంగాణ రాష్ట్ర సమితినా, తెలుగుదేశం పార్టీనా? రాజకీయ సంక్షోభం. రైట్ ఆన్సర్ ఏంటి సార్? అనేక సార్లు వాళ్ళేగా సార్ దిగింది, కాంగ్రెస్ వాళ్ళు కదా. So Congress sir, Congress party ఎక్కువ సార్లు సంక్షోభం ఎదుర్కొంది. ఓకేనా? ఇవి కొన్ని ఎక్స్పెక్టెడ్ ప్రశ్నలు సార్. వీలైతే అంతా సిలబస్ అయిపోయినాక మళ్ళీ పేపర్స్ కూడా తెస్తే తెస్తా. ఓకేనా? పర్టికులర్గా I'm not sure but చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే టైం లేదు కదా సార్, మీకు సిలబస్ కంప్లీట్ చేయాలి కాబట్టి ఈ సిలబస్లో భాగంగానే కొద్దిగా తలకాయ నొప్పి అవుతుంది. సో ఒక్కసారి దీని తర్వాత మనం చెప్పుకోబోయే పాఠం ఏందో చూడండి. 5వ సెక్షన్ తుడుం దెబ్బది కూడా వీలైతే దొరికితే ఎక్కడనో ఒక చోట చెప్పేస్తా సార్, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ దొరికితే. సో ఒక్కసారి సిలబస్ పేపర్ చూద్దాం ఫస్ట్ అయితే. సిలబస్ పేపర్ చూడండి సార్, ఇది సిలబస్ పేపర్ సార్. 5వ సెక్షన్ కింద కనిపిస్తుంది సమీకరణ దశలో.
కనిపిస్తుందా సార్? సో తెలంగాణ గుర్తింపు కోసం అన్వేషణ అంటే ఎలా తాపత్రయపడ్డరు తెలంగాణ గుర్తింపు కోసం, మేధోపరమైనటువంటి చర్చలు ఏం జరిగినాయి, ఇంటలెక్చువల్ చర్చలు, ఓకేనా. రాజకీయ మరియు సైద్ధాంతిక ప్రయత్నాలు ఏం జరిగినాయి, ఐడియాలజీగా అంటే ఏమన్నా కొత్త పార్టీలు పుట్టుకొచ్చినాయా, సైద్ధాంతిక ప్రయత్నాలు, రాజకీయ మరియు సైద్ధాంతిక ప్రయత్నాలు రాజకీయంగా ఏమన్నా పుట్టుకొచ్చినాయా, ప్రాంతీయ అసమానతలు, వివక్షత మరియు అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజాదరణ పొందిన అశాంతి పెరుగుదల, తెలంగాణ అభివృద్ధి అంటే ఎట్లా భయపడ్డారు, ఎట్లా తెలంగాణ అభివృద్ధిని ఆలోచన మొదలైంది అక్కడ ఉన్నటువంటి పాలకులకు. సో ఇవి చూడాలి నెక్స్ట్ సెక్షన్లో. అంటే తెలంగాణ గుర్తింపు కోసం అనేక సంస్థలు పుట్టుకొచ్చినాయి సార్, ఓకేనా. అనేక సంస్థలు పుట్టుకొచ్చినాయి, ఒక్కొక్క సంస్థని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.